డిసెంబర్ 20వ తేదీన పెరుమలపురం అనే గ్రామంలో ఓ సంఘటన జరిగింది. గతంలో మీరు ఆ వీడియో మన యూట్యూబ్లో చూశారు. 20వ తేదీ ఒక క్రైస్తవ కూటమి పెట్టుకుందామని వేదిక వేస్తే అక్కడ ఉన్న హిందువులు అది కూల్చేయడం జరిగింది. 21వ తేదీ వాళ్ళ సభ, 20వ తేదీ రోజు ఈ సంఘటన జరిగింది. ఇది జరిగి ఇప్పటికీ వారం పైనే అవుతుంది. అయితే ఇప్పుడు ఇవన్నీ చెప్పాల్సి ఎందుకు వచ్చిందంటే, జాన్ బాబు అనే ఒక పాస్టరు ఈ వీడియో చూసి క్రైస్తవులకు అన్యాయం జరిగిపోతుంది, క్రైస్తవుల మీద దాడులు జరిగిపోతూ ఉన్నాయి అని ఆయన బాధని వినిపిస్తూ ఉన్నారు. ఓకే, ఆయన బాధని వ్యక్తం చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ అది ఎలా ఉండాలంటే చట్టపరంగా ఉండాలి. ఏదైనా సరే, అది మనం హిందువులు అవ్వచ్చు, క్రైస్తవులు అవ్వచ్చు. ఈ వీడియోలో మనం ఏం చెప్పామంటే, అక్కడ పెరుమలపురం పంచాయతీలో క్రైస్తవులు కానీ చర్చిలు కానీ చట్టపరంగా లేవు అని చెప్పాం. ఒక క్రైస్తవుడు కానీ ఒక చర్చికి కానీ పర్మిషన్ లేదని చెప్పాం. కానీ అక్కడ 30% మతం మారి మేము క్రైస్తవులము అనుకుంటున్నారు. అలాగే ఒక 6 చర్చిలు రన్ చేస్తూ ఉన్నారు. జాన్ బాబు గారికి మనం చెప్పింది అర్థం కావట్లేదు. ఆయన ఏంటంటే కూటమి అదేదైతే వేదిక వాళ్ళు కూల్చేశారో ఆ బాధలోనే ఉన్నారు. కానీ బయటకు వచ్చి మనం అంతా క్రైస్తవులం కాదు కదా, మనమంతా యేసుని మోసం చేస్తున్నాం కదా, మనం దొంగ క్రైస్తవులం కదా అన్న భావనలోంచి బయటికి రావట్లా. ఓకే, ఆయన ఏమంటున్నాడు అనేది ఒకసారి చూద్దాం.
సర్టిఫికెట్లు మార్చండిరా బాబు అంటే అధికారులు పట్టించుకోరు. ఆ జీవో లేదండి అంటారు, మాకు తెలియదండి అంటారు. ఇదిగో ఇంతమంది కొరకు ఇన్ని కేసులు చూసాం ఇలాంటివి. వాళ్ళు మార్చట్లా.
మేము క్రైస్తవులుగా గుర్తింపు తెచ్చుకుందామని మేము అధికారుల దగ్గరికి వెళ్తే మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదండి, మమ్మల్ని క్రైస్తవులుగా మాకు గుర్తింపు ఇవ్వట్లేదండి అని జాన్ బాబు గారు బాధపడుతున్నారు. మరి ఆయన ఎప్పుడు అధికారుల దగ్గరికి వెళ్ళారో లేకపోతే అధికారులనే తప్పు పడుతున్నారో అది ఆయనకే తెలియాలి. ఇక్కడ చూడండి, అధికారులు పట్టించుకోవట్లేదంట, అధికారులకు కూడా చట్టం తెలియదంట.
అదే లేదు, వాళ్ళు త్రాగుబోతులుగా బ్రతకాలి, ఏదో విగ్రహారాధన చేసుకోవాలి, ఏదో రకరకాలుగా పాపంలో బ్రతకాలి, అదే మీ వాంఛ.
రెండు, జాన్ బాబు గారు ఏమంటున్నారంటే, హిందువులందరూ కూడా విగ్రహారాధన చేస్తూ తాగుబోతులై తిరుగుతున్నారంట, చెడిపోతున్నారంట. హిందువులుగా ఉండబట్టే తాగుబోతులు అయిపోయి విగ్రహారాధన చేయబట్టే ఇలా నాశనం అయిపోతూ ఉన్నారంట. ఈయన బాధపడిపోతూ ఉన్నారు జాన్ బాబు గారు. అదే దేవుని సువార్త ప్రకటించి వీళ్ళందరినీ రక్షించేసి పరలోకంలో కూడా మరోసారి మనం బతికేవచ్చు, సత్యా కూడా మళ్ళీ మనం బతికేవచ్చు అని ఈయన చెప్తూ ఉన్నారు. హిందువుల విగ్రహాలని, వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ సాంప్రదాయాన్ని అవహేళన చేసి మాట్లాడే హక్కు జాన్ బాబు గారికి లేదు. ఓకేనా? జాన్ బాబు గారు కాస్త ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది.
భారతమాత అసలు ఎవరు, ఎక్కడుంది, ఎప్పుడు పుట్టింది, ఎప్పుడు చనిపోయింది, ఇంకా ఉందా?
జవాబు చెప్పండి.
మాట్లాడితే భారత మాతకి జై అంటారేంటి? భారత మాత ఎవరు, ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు చనిపోయింది, అసలు ఉందా లేదా, ఇలా నోటికి ఏదొస్తుంది మాట్లాడుతూ ఉన్నారు. భారత్ మాతకి జై అని ఎందుకంటామంటే మనం అందరం భారతీయులం. హిందువులు అవ్వచ్చు, ముస్లింలు అవ్వచ్చు, క్రైస్తవులు అవ్వచ్చు, ఎవరైనప్పటికీ కూడా మనం అందరం భారతీయులం. మనం భారతీయులం కనుకనే మనం భారత మాతకి జై అంటాం. ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ భారతీయులే, వాళ్ళు ఏ మతస్థులు అవ్వచ్చు. అటువంటిది భారత్ మాతకి జై అన్ను, మీరు ఏం చేస్తారో చేసుకోండి. జాన్ బాబు గారు భారత్ మాతకి జై అన్ను అంటే కుదరదు. ఎందుకంటే మీరు ఈ దేశంలోనే ఉంటున్నారు, ఈ దేశంలోనే బతుకుతున్నారు. అటువంటిది మర్చిపోయి ఏదో పాకిస్తాన్లో బతుకుతున్నట్లు భారత్ మాతకి జై అన్ను అంటే కుదరదు. భారత్ మాతకి జై అని అనవలసిందే. ఈ దేశంలో బతికే ప్రతి వ్యక్తి కూడా ఈ దేశాన్ని మనం తల్లిలా భావిస్తాం కనుక, ఇది భారతదేశం కనుక భారత్ మాతకి జై అని తీరవలసిందే.
అక్కడ క్రిస్మస్ ఈవెంట్కి ఎక్కడ పర్మిషన్ తీసుకోవాల్సినంత అవసరం లేదు. జస్ట్ అది ఒక చిన్న ఈవెంట్, ఒక రోజు ఒక పూట జరిగేది.
క్రిస్మస్ ఎక్కడైనా పెట్టేసుకుంటావా? పర్మిషన్ అవసరం లేదా? పర్మిషన్ ఉండాలండి. పర్మిషన్ తెచ్చుకొని అక్కడట మీరు క్రిస్మస్ వేడుకలు చేసుకోవచ్చు, అడ్డుకునేది ఎవరు ఉండరు. పర్మిషన్ తెచ్చుకోకుండా నేను బలవంతంగా పెడతాను, ఏం చేస్తావు, నేను అవసరమైతే స్టేషన్లో లంచం కట్టేస్తాను, అట్లాంటివి అవదమ్మా. రాజ్యాంగంలో ఏమి లంచం కట్టేసి అవసరమైతే ఒక 50,000 లంచం కట్టేసి నువ్వు పబ్బం గడిపేసుకోవచ్చని నీకు నీ లోకల్గా అవుతుందేమో అని రాజ్యాంగంలో ఎక్కడ రాసి పెట్టలేదు. అలాగా లంచం కట్టేసి చలామణి అయిపో, మతం మారిపోయి కూడా హిందూ సర్టిఫికేట్ వాడుకో అని రాజ్యాంగంలో ఎక్కడ రాసి లేదు. భారత రాజ్యాంగానికి గౌరవం ఇవ్వడం, రాజ్యాంగాన్ని చదవడం, రాజ్యాంగంలో ఉన్నటువంటి కట్టుబాట్లని నీ వంట పట్టించుకుంటావని జాన్ బాబు గారికి తెలియజేస్తున్నాను.
గణేష్ నిమజ్జనాలు, గణేష్ పండుగ ఉత్సవాలు జరుగుతాయి, వినాయక చవితి, మీరు ఏమైనా పర్మిషన్లు తీసుకుంటున్నారా?
గణేష్ ఉత్సవాలు చేసుకుంటున్నారు కదా, మీరైనా పర్మిషన్ తెచ్చుకుంటున్నారా అని అంటున్నాడు. మేము గణేష్ ఉత్సవాలకి పర్మిషన్ తెచ్చుకుంటున్నాం, పర్మిషన్ తెచ్చుకొనే చేస్తున్నాం. ఒకవేళ ఎక్కడైనా తెచ్చుకోకుండా చేస్తే ఒకవేళ చెయ్యొచ్చు కూడా, ఎందుకంటే ఇది హిందూ దేశం, అది హిందువుల ఇష్టం. మీరు అనుకోవచ్చు ఇదేంటి మీకో రూలు మాకో రూలా అన్న భావన కలగొచ్చు మీకు. దానికి కూడా క్లారిటీ ఇస్తాను వినండి. మా దేవాలయాలు మా హిందువుల ఆస్తి. ఈ దేవాలయాలు అనేది ఏవైతే ఉన్నాయో అవి ఎండోమెంట్లో ఉన్నాయి, ప్రభుత్వం ఆధీనంలో ఉన్నాయి. ఇవి మా ఆస్తి అంతా కూడా ప్రభుత్వం అనుభవిస్తుంది. మీ చర్చిలన్నీ కూడా ఎండోమెంట్ ఆధీనంలో ఉన్నాయా? మీ చర్చిలన్నీ కూడా గవర్నమెంట్ పరిధిలో ఉన్నట్లయితే అప్పుడు మీరు మాట్లాడండి. మా దేవాలయాలు ప్రభుత్వం ఆధీనంలో ఉన్నాయి కనుక ప్రభుత్వానికి అవసరమైతే పన్ను కడతాం, అవసరం లేకపోతే పన్ను కట్టం. అది మా ఇష్టం. ఇది హిందూ దేశం, ఈ దేశం హిందూ దేశం.
ఈ దేశాన్ని సెక్యులర్ దేశంగా ఎప్పుడు భారత రాజ్యాంగంలో మార్చారో చూడండి. ఈ దేశం నుంచి విడిపోయింది పాకిస్తాన్ అయ్యింది. ముస్లిం కంట్రీగా, ఇస్లామిక్ కంట్రీగా వాళ్ళు ప్రకటించుకున్నారు. ఇది హిందూ దేశం. ఇది మీరు పాకిస్తాన్ విడిపోయేటప్పుడు కనీసం మీరు పుట్టలేదు, నేను కూడా పుట్టలేదు. కానీ ఈ దేశం హిందూ దేశమే. దీన్ని కొంతమంది కొంత టైం తర్వాత సెక్యులర్ కంట్రీగా మార్చారు. త్వరలోనే హిందూ దేశంగా దీన్ని ప్రకటించడం జరుగుతుంది. జాన్ బాబు గారు, మీరు కూడా హిందువే కనుక మీ సర్టిఫికేట్లో జాన్ బాబు అని ఉందా, లేకపోతే సత్యబాబు అని ఉందా, సత్యనారాయణ అని ఉందా అనేది తెలుసుకోండి. ఇంకోటి, మీరు స్టేషన్కి వస్తాను, దేవుని అంగీకారం అయితే నేను స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తానన్నారు. మీరు రండి సార్, మీకోసమే మేము చూస్తున్నాం. మీరు కంప్లైంట్ ఇవ్వాలనే మేము చూస్తున్నాం. మీ రాక కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకో చెప్పమంటారా? అధికారులు పట్టించుకోవట్లేదు. మేము సర్టిఫికేట్ మార్చుకుందామన్నా అధికారులకు ఆ జీవో తెలియదు అంటున్నారు కనుక అధికారుల దగ్గరుండి మేము మీకు ఆ జీవో ఏదో మేమే చెప్తాం. మీరు అందరూ కూడా చట్టపరంగా క్రైస్తవులుగా మారుదారు. చర్చిలన్నిటికీ కూడా చట్టపరంగా పర్మిషన్ తెచ్చుకొని అప్పుడు రన్ అవుదురు. కానీ అలాగే మీరు కూడా జాన్ బాబు గారు క్రైస్తవుడిగా చలామణి అవుతున్నారు, దేవుని కోసం ఏదో వాక్యాలు కూడా చెప్తున్నారు. కానీ మీరు క్రైస్తవుడిగా చలామణి అవుతున్నారా లేకపోతే హిందూ సర్టిఫికేట్ ఓడుకుంటున్నారా అనేది కూడా తెలియజేయాల్సి ఉంది. అధికారంగా తెలియచేస్తాం. మీ రాక కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం. రండి, చట్టపరంగా సర్టిఫికేట్ మార్చుకుందాం. భారత రాజ్యాంగానికి గౌరవం ఇవ్వటం నేర్చుకుందాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. భారత రాజ్యాంగంలో ఉన్న చట్టాలన్నింటినీ కూడా ఆ చట్టం పరంగానే మనం నడుద్దాం. మనకు నచ్చినట్లు మనం మతం మారిపోయి ఆ సర్టిఫికెట్లనేమో సత్యనారాయణ, వీరబాబు, సత్యబాబు, సోంబాబు అని పేర్లు పెట్టుకొని, జాను కాను ఇలా ఏవేవో పేర్లు పెట్టుకొని చలామణి అవ్వాల్సిన అవసరం మనకు లేదు. దొంగ క్రైస్తవులుగా బతకాల్సిన అవసరం మనకు అంతకంటే లేదు. దేవుణ్ణి అసలు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసం చేయకూడదు. మనం ఎప్పుడు కూడా అంటుంటాం కదా, మనం ఏదో తెలియని ప్రజలకి నేర్పిస్తూ ఉంటాం, నీవి వలె ఎదుటి వారిని ప్రేమించవే అని చెప్తూ ఉంటారు కదా మన సోదరి సోదరి మనులందరూ కూడా. అలాగే మనం మన దేవుణ్ణి మోసం చేయకుండా మనం అందరం కూడా ఒరిజినల్ క్రైస్తవులుగా ఉందాం, సర్టిఫికేట్ మార్చుకుందాం. మీ రాక కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం. జానుబాబు గారండి, జై శ్రీరామ్.